స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. భాగ్యపుత్రం ఉమాపతిం రమాపతిం భాగ్యపుత్రం స్వామియే శరణం. సురుముత్తేరు అర్చన ఆలయం వైనికి విధుల వాళ్ళని ఎరిమేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశని హరిరసుత జ్యోతి స్వరూపణి పరశురామదేవాయ నమో నమః. మనము ధనాభివృద్ధి గురించి ఎన్నో చెప్పుకున్నాం మన కేరళ రెమెడీస్లో, త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీస్లో. అదే అల్మార్లో పెట్టడం, తర్వాత ఇంట్లో వస్తువులు పెట్టుకోవడం ధనాభివృద్ధి పెరుగుతుంది, ఇవన్నీ కూడా చెప్పాను. అయితే మనము డబ్బు సంపాదించుకోవడానికి బయటికి వెళ్ళాలి కదా. మనం బయటికి వెళ్ళి మార్కెటింగ్ చేస్తామో, బిజినెస్ చేస్తామో, జాబ్ పరంగా ఏదైనా కూడా మన డబ్బు తీసుకొచ్చి ఇంట్లో పెడతాం. అదేవిధంగా డబ్బు రావడానికి అతి సులువైన మార్గంగా మనం కూడా ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా మన దగ్గర ఒక వస్తువు ఉండడం వల్ల డబ్బు ఆకర్షణ శక్తి మ్యా మ్యాగ్నెటిక్ పరంగా డబ్బు ఆకర్షణంగా లాక్కొని మన దగ్గరకు వస్తుంది అనమాట. అంటే ఒక అట్రాక్షన్ పరంగా మనీ అట్రాక్షన్గా మనకు వచ్చేస్తుంది. అలాంటి సూపర్ రెమెడీ చెప్తాను. అంటే చక్కటి అవకాశం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అతి సూపర్ అయిన డే అది సంక్రాంతి పండుగ రోజు వస్తుంది. అంతే సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకు వెళ్ళే సమయంలో ఆ సరైన నక్షత్రము, సరైన రోజు, సరైన సిస్టమ్ మనకు అంతే అనుకూలంగా ఈ సంవత్సరం మారిందనమాట. అంటే టూ జీరో టూ ఫైవ్ అంటే టోటల్ నైన్, అది మంగళవారం రావడము, తర్వాత పుష్య నక్షత్రము, ఇవన్నీ సూపర్గా డే కలిసి వచ్చింది. దాన్ని ఆ డేని మనం వినియోగించుకొని మనీ అట్రాక్షన్ మ్యాగ్నెటిక్ పరంగా ఎలా తెచ్చుకోవాలో చెప్తాను. అది చేయండి. టక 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 అయ్యప్ప స్వామి అనుగ్రహంతో మనీ అట్రాక్షన్ మనకు పెరిగి డబ్బు సంపద, ఐశ్వర్యం, ఆనందం పెరుగుతుంది. డబ్బు వచ్చిందంటే అన్నీ చేసినట్టే. డబ్బు పరంగా మనం ఏదైతే ధనాభివృద్ధి కోసం చేస్తున్నామో, డబ్బు ఎలా సంపాద అంటే ఎట్లయినా మార్కెటింగ్ అవన్నీ బిజినెస్ చేస్తూనే ఉంటారు, దాన్ని దినదిన అభివృద్ధిగా పెరుగుతుంది. నేను చెప్తుంటాను కదా, గ్రహాలు అనుకూలంగా మారి సరైన రెమెడీ మనం చేస్తుంటే దారిలో పడేవాడు కోట్ల రూపాయలు దొరకవచ్చంట. అందుకే ఫస్ట్ మన దారిలో మైండ్ పవర్ సెట్ చేసుకోవడానికి సరైన సులువుగా సూపర్ అయిన మార్గం ఇది. సంక్రాంతి రోజు చేయాల్సిన సూపర్ డే చేయండి. అయితే సూపర్గా సక్సెస్గా మంచి జరుగుతుంది. పద్నాలుగో తారీఖు చేయాలి. అది పద్నాలుగో తారీఖు వీలైతే ఏ సమయంలో చేసిన పర్లేదు. మీకు అందరికీ తెలుసు, ఇది ఎర్ర గురిగింజలు. గురిగింజలు అంటుంటారు కదా, ఎర్ర గురిగింజలు. ఎర్ర గురిగింజల్ని తీసుకొని ఒక ఏడు సెవెన్ ఏడు ఎర్ర గురిగింజలు తీసుకోవాలి. ఏడు ఎర్ర గురిగింజలు తీసుకొని దాన్ని ఒక గ్రీన్ కలర్ అయినా పర్లే, ఎల్లో కలర్ పట్టు వస్త్రాలు, గ్రీన్ అయినా పర్లే ఎల్లో అయినా పర్లే, పట్టు వస్త్రం ఉండాలి. చిన్న ముక్క పట్టు వస్త్రం, పట్టు వస్త్రం అయి ఉండాలి. కాటన్ కాకుండా పాలిస్టర్ కాకుండా పట్టు చిన్న ముక్క తీసుకోండి, ఇక్కడ షాప్లో దొరికిపోతుంది. ఏడు గురింజలు అందులో వేసి కొన్ని అక్షంతలు దేవుడి దగ్గర ఉన్న అక్షంతలు, దేవుడికి అర్చన చేసిన అక్షంతలు ఏమి ఉంటే అక్షంతలు ఇంట్లో దేవుడి దగ్గర లేకపోతే దేవాలయంలో లక్ష్మీదేవి దగ్గర ఎక్కడైనా అర్చన చేసిన అక్షంతలు కొన్ని అందులో వేసేసి చందనం, ముఖ్యంగా చందనం వేయాలి. చందనం వేసేసి దాన్ని కొంచెము రోజ్ వాటర్తో రోజ్ సెంటర్ కూడా స్ప్రే చేసేసి దాన్ని మూటగా కట్టాలి. రోజ్ సెంట్, రోజ్ రోజ్ అయినా చందనం అయినా సరే ఆ క్లాత్కు పూసేసి దాంట్లో కొన్ని అక్షంతలు ఏడు గురింజలను తెలిసేసి దాన్ని మూట కట్టేసి ఒక చిన్న గంధం బొట్టు పెట్టి లక్ష్మీదేవి దగ్గర, మనిషి దేవత, కులదేవతల దగ్గర పెట్టేసి ఎక్కడ వెళ్ళినా కూడా ధనాన్ని నన్ను ఆకర్షిస్తున్నట్టు అనుగ్రహించని మనం తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మనసు నిండా మన విజయ సంకల్పం, ఏదైనా విజయం సాధించిన సంకల్పంతో నిరాశ చెందకుండా సక్సెస్ఫుల్గా ఉండేటట్టుగా కావాలని కోరుకొని అది తీసి కళ్ళకద్దుకొని మన పాకెట్లో పెట్టుకున్నట్లయితే ఎక్కడికి పోయినా కూడా విజయంగా ఉంటుంది. ధనం అనేది దినదిన అభివృద్ధి పెరుగుతుంది. ఏ అంటే మీరు మనము మనం ఏదైతే బిజినెస్ చేస్తున్నామో ఆ బిజినెస్లో మంచి ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుంది. మన జాబ్లో కూడా ఉత్తీర్ణత పొందే అవకాశం ఉంటుంది. ఏ చేసినా సక్సెస్ఫుల్గా డబ్బు అనేది మనకు ఆకర్షిస్తూ ఎక్కడైనా బయట వెళ్ళినా కూడా ఒక నిర్మలంగా, అంటే డబ్బు వేస్ట్ ఖర్చు కాకుండా మన దగ్గర ఇంకా దినదిన అభివృద్ధిగా డబ్బు మన దగ్గర వచ్చేటట్టుగా మ్యాగ్నెటిక్ పవర్గా ఇది చాలా బాగా చేస్తుంది. ఈరోజు సంక్రాంతి రోజు పద్నాలుగవ తారీఖు రోజు పుష్యమ నక్షత్రం కూడా కలిసి వచ్చింది కాబట్టి the special day కాబట్టి ఇది చెయ్యండి. సూపర్గా సక్సెస్. కొత్త సంవత్సరం కొత్త పండుగ, మీ జీవితం కొత్తగా మారుతుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది, అన్నీ కూడా బాగుంటుంది. ఇది చేయండి. ఇంకోటి మన త్రిబుల్ Sss Kerala Remidies అందరూ ఫాలో అవుతూ ఉండాలి. మనం అందరూ కూడా మీ ఫ్రెండ్స్ సర్కిల్ అందరూ కూడా ఇద్దరు సబ్స్క్రైబ్ చేపిస్తుండండి. మీరు అందరూ కూడా మనందరూ బంధుమిత్రులతో కలిసి మన రెమెడీస్ చేస్తూ డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలి. ఏ బాధలు ఏ కష్టాలు వచ్చినా కూడా పోయేటట్టుగా నేను రెమెడీస్ అన్నీ చెప్తున్నాను, అది చేస్తున్నాండి. స్వామి శరణమయ్యప్ప, షట్శాస్త్రావే శరణమయ్యప్ప.